ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, weight loss specialist అండి. బరువు తగ్గాలి అనుకుంటుంటే ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయిపోయిన కొన్ని ఫుడ్ ఐటమ్స్, మన హెల్దీ లైఫ్ స్టైల్లో యాడ్ చేసుకోవాల్సిన డ్రింక్స్ బాగా ఫేమస్ అయిపోయాయి కదండి. ఎక్కడ చూసినా సరే ఈ డ్రింక్స్ని డీటాక్స్ డ్రింక్స్ అంటారు. ఇవి బాగా వైరల్ అయిపోతున్నాయి. నిజంగానే ఇవి చాలా హెల్దీ కూడా. మన పెద్దలు మన పాతకాలంలో కడుపు నొప్పి వచ్చినా ఇలాంటి డీటాక్స్ డ్రింక్స్ తాగేవాళ్ళు. పొట్ట ఉబ్బరంగా అనిపించిన, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, తర్వాత తర్వాత మనం మోడర్న్ లైఫ్లోకి వచ్చేసిన తర్వాత మనం సిరప్లని, తర్వాత మెడిసిన్ అని అలా అలవాటు అయిపోవడం వల్ల ఇవన్నీ కూడా ఎవ్వరికీ గుర్తు లేకుండా అయిపోయాయి. ఎప్పుడైతే మన మోడర్న్ లైఫ్లో మనం health ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నామో, like obesity, digestion issues, constipation issues, ఇట్లా ఈ మధ్య ఎక్కువైపోయింది కదా. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ మారిపోయింది, అన్హెల్దీ ఫుడ్కి అలవాటు అయిపోయాము, జంక్ ఫుడ్లు ఎక్కువ తీసుకుంటున్నాము, టైమింగ్స్ కూడా ఫుల్గా మారిపోయింది. పాతకాలంలో టైమింగ్స్ ఎలా ఉండేదండి ఫుడ్ హ్యాబిట్స్? ఈవినింగ్ 6-7 కల్లా తినేసేవాళ్ళు. చక్కగా ఒక 1 అవర్ అందరితో కలిపి ఆరు బయట కూర్చొని మాట్లాడుకుని 8 కల్లా దీపాలు ఆర్పేసి చక్కగా నిద్రపోయేవాళ్ళు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4 or 5 కల్లా లేచేసి ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. చిన్నప్పుడు మా మదర్ కూడా మమ్మల్ని 5 to 5:30 మధ్యలోనే లేపేవాళ్ళు. లేపకపోయినా అది అలవాటు అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు లేచేసి పనులు చేసుకుంటూ ఉంటారు, మేము కూడా లేచేసి 6 కల్లా ట్యూషన్కి వెళ్ళిపోయేవాళ్ళం. 6కి ట్యూషన్కి వెళ్ళాలంటే మనం 5:30కి లేవాలి కదా. ఇప్పుడు అలా లేదు. స్కూల్ టైమింగ్ బస్సు వస్తుంది, 8కి స్కూల్ బస్సు వస్తుంది అంటే 7:45కి పిల్లలు లేస్తున్నారు, పెద్దవాళ్ళు 7:30కి లేస్తున్నారు. హడావిడి హడావిడిగా చేసేసుకొని అలా మనం మేనేజ్ చేసేసుకుంటున్నాం. దీనికి అనేక కారణాలు, స్ట్రెస్ కావచ్చు, వర్క్ ప్రెషర్ కావచ్చు, ఇవన్నీ కూడా. బట్ మనం ఎప్పుడైతే హెల్దీ లైఫ్ స్టైల్లో ఉంటామో మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. వీటన్నిటితోటి చెప్పొచ్చేది ఏంటి అంటే, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంచుకోవడం కోసము, ఈ బరువు పెరగకుండా ఉండడం కోసం, బరువు తగ్గడానికి, గట్ health, పొట్ట శుభ్రంగా ఉండడానికి మనకు డీటాక్స్ టీస్ చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాంటి డీటాక్స్ టీని ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఈ డీటాక్స్ టీ తోటి నంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేను ఎంతోమందికి సజెస్ట్ చేయడం జరిగింది. దీనివల్ల బెనిఫిట్స్ బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు ఆ టీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. ఇవి రెగ్యులర్గా మనం వంటల్లో తీసుకుంటూ ఉండాలి, యూస్ చేస్తూ ఉండాలి, లేదంటే డైరెక్ట్గా తినడం, ఇవి అన్నీ కూడా చాలా మంచిది. మన వంటిల్లే మన ఆయుర్వేదశాల, మన వైద్యశాల. చూడండి, ఇది సోంపు అండి. సోంపు అందరికీ తెలుసు, భోజనం తర్వాత తింటూ ఉంటాము. ఇందులో పటిక బెల్లం కలుపుకొని రెగ్యులర్గా తింటూ ఉంటే డైజెషన్ బాగా జరుగుతుంది, జీర్ణశక్తి అనేది పెరుగుతుందనమాట. సో నీళ్ళు బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ సోంపు యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, మన గట్ హెల్త్ని కాపాడే జీలకర్ర. జీలకర్ర డైజెషన్ ఇష్యూస్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ని కట్ చేసేస్తుంది, తగ్గించేస్తుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని తగ్గించేస్తుంది. బరువు పెరగాలి అనుకున్న వాళ్ళకి, బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి, ఇద్దరికి బరువు పెరగాలి అనుకున్న వాళ్ళకి జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది అనమాట. వాళ్ళకి తిన్నదంతా చక్కగా డైజెస్ట్ అవుతుంది, మళ్ళీ ఆకలి బాగా వేస్తుంది. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి ఫ్యాట్ ఎక్కడైతే స్టబన్ ఫ్యాట్ ఉండిపోయిందో ఆ ఫ్యాట్నంతా తగ్గించడానికి జీలకర్ర చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఫ్యాట్ బర్నింగ్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది ఓమా అంటారు, వాము అంటారు. వాము, అసలు వాము స్మెల్లే చాలా వండర్ఫుల్గా ఉంటుంది. వాము యొక్క బెనిఫిట్స్ చెప్పానంటే ప్రతిరోజు కొంచెమన్నా వాముని తింటారు. ఇలా చూడండి, ఇవి మూడు వేసి బాగా మరుగుతూ ఉన్నాయి. ఇవి బాగా మరగాలన్నమాట. వాముని బెనిఫిట్స్, సింపుల్ బెనిఫిట్స్ చెప్పేస్తాను. అసలు రెగ్యులర్గా ఎవరైనా సరే వాముని యూస్ చేసే విధంగా. చలికాలం వచ్చేసింది, విపరీతమైన మైగ్రేన్ ఉంటుందన్నమాట. మైగ్రేన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఆస్తమా ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఫ్రీక్వెంట్ హెడేక్స్ ఉన్న వాళ్ళు చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ వాముని చిటికెడు తీసుకొని ఇలా చేతిలో ఇలా బాగా నలిపేసేయాలన్నమాట. మంచి స్మెల్ వస్తుంది, అరోమా. బాగా నలిపేసి ఇలా స్మెల్ చూస్తూ ఉండాలి. కంటిన్యూస్గా ఒక 2 నిమిషాలు అలా బాగా నలిపి స్మెల్ చూసారనుకోండి, మనకు ఆ మైగ్రేన్ హెడేక్ అనేది తగ్గిపోతుంది. ఫ్రీక్వెంట్ హెడేక్స్ వస్తూ ఉంటాయి కదా, అది కూడా తగ్గిపోతుంది. వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కదా, అది కూడా తగ్గిపోతుంది అనమాట. నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఈ చిట్కా చాలా బాగా పనిచేస్తుంది. ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. దగ్గు, కఫం బాగా పేరుకుపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా ఈ వాము బాగా నలిపేసి తమలపాకులో కొంచెం పట్టిక బెల్లం, ఈ ఓమ పెట్టేసి బాగా కచ్చ కచ్చ బాగా నమిలేసి ఆ రసం మింగేసేయండి. కఫం బాగా తగ్గుతుంది, తర్వాత దగ్గు కూడా తగ్గిపోతుంది అనమాట. వాము అంటే అంత మంచి health benefits ఉన్నవి. ఇవన్నీ మన వంటింట్లో దొరికేటివే కదా. సో మన గట్ health కాపాడుకోవడానికి, స్టబ్బన్ ఫ్యాట్ బాగా కరిగించుకోవడానికి ఇలాంటివి మనం ఈ చిట్కాలు వంటింటి ఇంటి చిట్కాలే ఫాలో అయ్యామంటే రిజల్ట్ చాలా బాగుంటుందండి. బాగా మరిగిపోయింది. ఇలా ఒక 2 మినిట్స్ నుంచి 3 మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. టీని చక్కగా వడగట్టేసుకుందాం. The best weight loss detox tea ready అయిపోయింది. ఈ టీని early in the morning empty stomach తోటి తాగారంటే స్టబ్బన్ బాడీ కట్ చేసుకోండి. స్టబన్ ఫ్యాట్ అనేది బాగా ఎన్నో రోజులుగా అలానే పేరుకుపోయిన ఫ్యాట్ అనేది బాగా కరగడం స్టార్ట్ అవుతుంది. డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, గట్ health సరిగా లేని వాళ్ళకి the best tea అన్నమాట. దీంతో పాటుగా అసలు పుల్లటి తేన్పులు రావడం, ఎసిడిటీ, అసలు గొంతులో మంట, అజీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఈ టీ చాలా అంటే చాలా మంచిది. పొట్ట ఉబ్బరంగా ఉంటుంది కదా, ఇట్లాంటి సమస్యలన్నింటికి చాలా మంచిది. బాగా weight loss అవ్వాలనుకున్న వాళ్ళు దీని బెనిఫిట్స్ బాగా పొందాలి అంటే మనం ఏం చేయాలి అంటే early in the morning empty stomach తోటి తాగండి. తర్వాత నైట్ టైం కూడా హాఫ్ కప్ ఆఫ్ టీ పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తాగారంటే తొందరగా మనకు పొట్ట తగ్గుతుంది, ఫ్యాట్ కూడా బాగా కరుగుతుంది. సో వెరీ టేస్టీ, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి టీస్ తీసుకున్నప్పుడు నిద్ర కూడా చాలా బాగా వచ్చేస్తుందండి. ఎవరికైతే ఈ మైగ్రేన్ ఇష్యూస్ ఉన్నాయి, స్లీప్లెస్నెస్ ఉందో, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇది the best tea అని చెప్పొచ్చు. వెయిట్ తగ్గాలనుకుంటున్న వాళ్ళకి, ఫ్యాట్ బాగా లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి, ఇంచు లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి కూడా చాలా మంచిది ఈ డిటాక్స్ టీ. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందో చెప్పేసేయండి. నమస్తే.